My dear friends, welcome back to our channel my soul style. నేను పొయ్యి మీద ఫ్యాన్ పెట్టుకున్నాను, ఎందుకంటే వామాకుతో రసం పెడదాం అనుకుంటున్నా. రసం, వామాకు రసం, చారు అనొచ్చు, రసం అనొచ్చు, మేము రసం అని అంటాం. కొంచెం ధనియాలు వేసాను. ధనియాలు కొద్దిగా లైట్గా వేపుకుందాం. ఇప్పుడు వర్షం పడుతుంది ఇక్కడ, కరెంటు కూడా పోయింది. సరే అని స్టార్ట్ చేసిన తర్వాత పోయింది. ఓకే ఓకే నో ప్రాబ్లం లే అని చెప్పి చేస్తున్నా. ఈ క్లైమేట్కి చాలా బాగుంటుంది రసము. కొంచెం జీలకర్ర, ఎక్కువ అవసరం లేదు, జస్ట్ లైట్గా వేగితే చాలు. కొన్ని మిరియాలు కూడా కొద్దిగానే వేసాను. కొంచెం కొంచెం అంటే కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత వాము కూడా వేస్తున్నా, ఎందుకంటే వామాకు రసం కదా కాబట్టి మంచిగా బాగా ఫ్లేవర్ కూడా ఉంటుంది, స్మెల్ ఉంటుంది, దానికొని వేసాను నేను. ఇప్పుడు ఆపేస్తాను, ఇంకా స్టవ్ ఆపేసుకుందాం. కొద్దిగా చల్లారనిచ్చి బాగా ఫైన్ పౌడర్ లాగా, ఫైన్ కాదు కానీ కొంచెం కచ్చా పచ్చా బాగా పౌడర్ లాగా చేసేసుకొని అప్పుడు మనం రసంలోకి యాడ్ చేసుకుందాం. ఇది వామాకండి. వామాకులు తీసుకొని బాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసాను. ఉంటాయి ఒక 30 ఆకులు అయితే ఉంటాయి, కొంచెం ఏం కాదు, ఒక 30 ఆకులు ఉంటాయి. మొత్తం కట్ చేస్తే ఒక కాలు కేజీ అన్నట్టు వచ్చినాయి వామాకులు. ఎందుకంటే పుష్కలంగా ఉన్నాయి మాకు ఇంటి దగ్గర చెట్లు, అందుకే వేద్దామని వాడదామని వాడుతున్నాను అనమాట. అది సరే. మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే రసంలో వామాకు తర్వాత చింతపండు. చింతపండు బాగా ఒక పెద్ద నిమ్మపండు సైజు కన్నా ఒక జామ పండు సైజు అనుకోండి, అంత చింతపండు వేడి నీళ్ళ వేసి మంచిగా మరిగించుకొనేసి బాగా ఇట్లా ఆ తొక్కంతా తీసేసి వాటర్ దానికి సరిపడ్డ వరకు వాటర్ వేసి పెట్టేసుకున్నాను. అంటే 1 లీటర్ ఉంటాయి నీళ్ళు, ఆ లీటర్ నీళ్ళలో వేసి పెట్టుకున్నాను. ఏంది ఈ కలర్ ఉంది అనుకుంటున్నారా? చింతపండు కొంచెం పాతబడింది, నల్లబడిన చింతపండు వేస్తేనే బాగుంటుంది రసానికి. కొత్త చింతపండు కన్నా పాత చింతపండే టేస్ట్ బాగుంటుంది. అందుకని నేను కొత్తది పాతదని ఏం లేదు, ఫ్రిడ్జ్లో పెడతాను, కొంచెం మాత్రం బయట ఉంచుతాను, ఫ్రిడ్జ్లో కాకుండా. ఫ్రిడ్జ్లో లేకపోతే కొంచెం నల్లగా అవుతుంది కదా, దాన్ని మాత్రం వాడాను దీనికి. ఇప్పుడు కడాయి అయితే పెట్టుకున్నాం పొయ్యి మీద, స్టవ్ వెలిగించేద్దాం. వర్షం పడుతుంది, ఉరుముతుంది, సౌండ్ వినపడుతుంది కదా మీ అందరికీ. ఒక మంచి వర్షం పడే వేళ ఇలాగా మంచి ఘాటుగా రసం పెట్టుకొని వేడి వేడిగా అన్నం చేసుకొని పక్కన ఏమైనా వడియాలు పాడు పెట్టుకొని తింటే అబ్బా ఎంత బాగుంటుందో. కడాయి వేడైంది, ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ అయితే వేసేసుకున్నాము. ఆయిల్ కొంచెం వేడవనిచ్చి మిరపకాయలు అయితే వేసుకున్నాం. మిరపకాయలు, ఎండు మిరపకాయలు ఒక 5-6 మిరపకాయలు తీసుకున్నా. ఇట్లా మధ్యలోకి తుంపుకున్నా, ఎందుకంటే స్పైసీ కోసం. ఇట్లా వేసేసుకొని బాగా వేగనిద్దాం. దీంట్లో కొంచెం కలర్ రావాలి, బాగానే కలర్ రావాలి మిరపకాయలు, అప్పుడే బాగుంటుంది రసంలో. ఎర్ర ఎర్రగా ఉంటే ఏం బాగోదన్నమాట, పచ్చి పచ్చిగా టేస్ట్. ఇప్పుడు ఇందాక వేపుకున్నాం కదా ధనియాలు, మిరియాలు, జీలకర్ర, వాము, ఆ పౌడర్ ఇది మసాలా. కొంచెం బాగా వేగాలి. ఇప్పుడైతే ఇక్కడ మీకు వీడియోలో కన్నా ఇక్కడ డైరెక్ట్గా చూసి చూడడానికి కొంచెం కలర్ చేంజ్ అయ్యాయి. ఇప్పుడు ఏం చేద్దామంటే కొంచెం కొద్దిగా మెంతులు వేస్తున్నా. ఇప్పుడు ఈ మసాలా ఏదైతే ఉందో ఈ మసాలా వేస్తున్నా. ఇప్పుడు అల్లం చిన్న పించి తీసుకుని అల్లం కచ్చపచ్చగా నలగొట్టు పెట్టుకున్న అల్లం ముక్క అది కూడా వేస్తున్నా. సన్నగా తరిగి పెట్టుకున్న టమోటాస్ ఒక 2 టమోటాస్ వేసాను. ఆహా, ఎంత ఘాటు వస్తుంది తెలుసా.
పసుపు కూడా యాడ్ చేస్తున్నా. ఇప్పుడు కరివేపాకు వేస్తా ఇందులోకి, కొద్దిగా కరివేపాకు. ఇప్పుడు కొంచెం ఇంగవ వేస్తున్నా కొద్దిగా. రసం అంటేనే ఇంగవ, ఇంగవ అంటే రసం అనుకోండి, అలాంటిది కొంచెం ఇంగవ. ఇప్పుడు వామాకులు యాడ్ చేసుకుందాం ఇందులోకి. మెయిన్ పోర్షన్ వామాకులది మెయిన్ కీ రోల్ అనమాట ఇక్కడ. ఇప్పుడు ఉప్పు వేసుకుందాం దీనిలోకి. బాగా మగ్గనివ్వాలి. ఈ లోపల ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు ఉప్పు వేసుకున్నాం. బాగా నీట్గా ఆకులు తీసుకున్నాక వామాకులు వాష్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అవి వెనకన కూడా చూడాలండి, ముందే కాదు, వెనకన బూజులు ఏమన్నా పురుగు అంత పట్టి ఉంటాయి ఆకులు, అవి చూసుకొని, అంటే ఆకు పేను అంటాం కదా, ఆకు పేను అలాంటివి కూడా పట్టి ఉంటాయి. అది చూసుకొని తీసుకోవాలి, అలాంటివి అంతా ఏం లేకుండా. బాగా వాడిద్దాం ఆకు. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఒక్కటండి దీనిలో వేయింది ఏంటంటే, రసం అంటే వేయవలసింది నేను వేయింది ఏంటంటే అది మేము వాడము, అందుకనే నేను వేయలేదు. ఆ పొగ ఎక్కువ వస్తుంది. ఆ ఒక్కటి ఏందో చెప్పగలరా? గెస్ చేస్తారా మీరు ఎవరైనా? పోనీలేండి, కానీ నేనే చెప్తాను. వెల్లుల్లి రసం అంటే యాక్చువల్లీ వెల్లుల్లి వేస్తాం రసంలో. మేము వాడము, మేము వెల్లుల్లి తినము, అందుకనే నేను వెల్లుల్లి వేయలేదు. మిగతా ఏం మిస్ చేయలేదన్నమాట. మొత్తం అంటే మొత్తం అన్నీ వేసాను, అల్లంతో సహా అన్నీ వేసాను. సూపర్ అంటే సూపర్ ఉంటుందండి, అద్భుతంగా ఉంటుంది చాలా. మరి ఈ వర్షాకాలం అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. జలుబులు, దగ్గులు, జ్వరాలు అలాంటివి వచ్చినప్పుడు ఇట్లా రసం పెట్టి వేడి వేడిగా అన్నం చేసి అంత అన్నం వేయండి చూడండి, ఎంత బాగా తినేస్తారు, ఎంత బాగా డైజెషన్ అయిపోతుంది, బాగుంటుంది, ఇష్టంగా తింటారు కూడా, అంత బాగుంటుంది. ఇప్పుడు ఇంకా ఇదైతే యాడ్ చేసుకున్నాం, చింతపండు పులుసు అయితే యాడ్ చేసుకున్నాం మనం. ఫైనల్గా కొత్తిమీర వేసా.
ఇంకేం చెయ్యాలి, మనం చింతపండు గుజ్జు ఉంది కదా, ఆ చింతపండు వాటర్ అయితే యాడ్ చేసేసుకుందాం. ఇంకేం బ్యాలెన్స్ లేదనమాట, అన్నీ వేసేసి. నేను కొంచెం కొంచెం అంటే కొంచెం ఎక్కువ పెడతాను రసము, ఎందుకంటే మాకు రసంతోనే అసలు రసం ఉంటే రసంతోనే తింటుంటాం మా ఇంట్లో. మొత్తం యాడ్ చేసేస్తున్నా. 1 లీటర్ వేసానండి వాటరు ఆ చింతపండుకి. చూసారా, ఇంతే, ఇంకేం లే, శుభ్రంగా హ్యాపీగా రసం రెడీ అయిపోయింది. సూపర్ ఉంటుంది, సూపర్ సే సూపర్ ఉంటుంది అనుకోండి. ఇలా రసం పెట్టామంటే ఎవరైనా కొత్తగా ఇట్లా ఓ అమ్మాకి రసం తాగకుండా ఉండి తాగే వాళ్ళైతే మళ్ళీ మళ్ళీ ఏమేమి వేశారు, ఏంది, ఎలా చేశారు, అసలు ఇదేం రసము అని చెప్పి అడిగి మరీ చేయించుకొని మరీ తింటారు. అంత బాగుంటుంది రసము, టేస్టు సూపర్ ఉంటుంది. ఇంకేంలే, కొంచెం రసం మీకు తెలుసు కదా, రసం కాగాలి, బాగా తెరలొద్దు, రసం తెరలొద్దు, మంచిగా బుడ్డ కడుతుంది, దానిపైన బుడగలు బుడగలుగా కడుతుంది. అప్పుడు దాకా రసం కాగని. చూడండి ఇట్లా అయితే రావాలి. ఇప్పుడు ఆ ఉంది కదా, అవైతే ఆ బుడగలు ఉన్నాయి కదా, ఆ బుడగలు అయితే పగులొద్దు అనమాట. బుడగలు పగిలి రసం తెరిలింది అనుకోండి, టేస్ట్ మారిపోతుంది. అలా కాకూడదు. ఇలా బుడగలు వస్తున్నాయి కదా, బుడగలు రాగానే మంచిగా ఆ బుడగ తెరలకుండానే ఆపేసేయాలన్నమాట. అప్పుడే బాగుంటుంది టేస్ట్. ఓకేనా? ఇది టిప్పు. రసంలో మాత్రం ఇది ఫాలో అవ్వాలి. ఇది ఫాలో అవుతేనే ఆ టేస్ట్ ఉంటుంది, లేకపోతే ఆ రసం టేస్టే మారిపోతుంది ఎంత చేసినా, ఎంత బాగా పెట్టినా. చూడండి, అంతే. అక్కడ చిన్నగా వచ్చింది కదా సైడ్లో, మొత్తం అట్లా తెరలకూడదు అనమాట. తెరిలితే ఇదవుతుంది. రసం అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందండి. వేడి వేడిగా మన వామాకు రసం అయితే అద్భుతంగా చూడండి ఎంత బాగుంది తెలుసా. స్మెల్ ఫ్లేవర్ అయితే చాలా బాగుంది, అద్భుతంగా ఉంది. అన్నం వేసుకొని ఇందులోకి ఏదైనా కర్రీ అంటే బీట్రూట్ తాలింపు, లేకపోతే క్యారెట్, ఇట్లా ఏమన్నా వెజిటేబుల్స్ మంచి తాలింపు ఒకటి పెట్టుకొని అన్నం వేసుకొని తింటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది అనుకోండి. వడియాలు ఏమన్నా పెట్టుకొని నంచుకొని తింటే అద్భుతంగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇంతే, చాలా ఈజీగా, చాలా అంటే చాలా నేను ఎందుకు చెప్తున్నా, టేస్ట్ బాగుంటుంది. రెండోది హెల్త్ పరంగా కూడా హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయండి దీనిలో. జలుబులు, దగ్గులు ఎన్నో, అసలు మీరు గూగుల్ చేసి చూడండి వామాకు వల్ల ఎన్ని ప్రయోజనాలని మీకే తెలుస్తుంది. అన్ని బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. అలాంటి ఆకుతోటి మన రసం ఈరోజు సూపర్ ఉంది. మీరందరూ కూడా ఫస్ట్ టైం కనుక ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. అలాగే ఇప్పుడు దాకా మన ఛానల్ చూసి ఆదరిస్తున్న మీ అందరికీ కూడా మరొక్కసారి నా తరపు నుంచి హృదయపూర్వకమైన కృతజ్ఞతలండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనే విషయాన్ని కూడా నాతో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అవి ఎండుమిర్చి ఎందుకు అలా బ్లాక్గా ఉన్నాయంటే నల్లగా అయితేనే బాగుంటుంది రసం లేకంతా, అందుకని కొంచెం కలర్ వచ్చేలాగా వేపాను. అది చూడండి పొగలు పోతూ ఉంది రసం అయితే. ఓకే అండి, thank you అండి, thank you, thank you, thank you so much. మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.